Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు డబల్ ధమాకా అయితే ప్రకటించారు. ఒకేసారి రెండు పథకాలు డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆయన అయితే జారీ చేశాడు. ఇక ఇప్పటికే క్యాబినెట్ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సంబంధించి 4,500 కోట్ల రూపాయల బడ్జెట్లు కేటాయించారు. ఇక 4,500 కోట్ల రూపాయలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకంతో పాటు మరొక పథకానికి సంబంధించి నిధులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఏ రైతులైతే డబ్బులు పడుతున్నాయో, అలాగే మనకు ఒక పథకానికి సంబంధించి రైతులు ఏం చేస్తే మనకు తొందరగా డబ్బులు వస్తాయి అనే విషయం గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతిపెద్ద పథకం, ముఖ్యమైనది పథకం ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా మరొక డబ్బులు ఇస్తున్నారు. ఇన్స్పెక్ట్ సబ్సిడీ. ఇంకా ఇన్స్పెక్ట్ సబ్సిడీ అందరూ రైతులకు రాదు, కొంతమంది రైతులకు మాత్రమే వస్తుంది. కొన్ని జిల్లాలకు వాళ్ళకు మాత్రమే వస్తుంది. ఇక ఏ జిల్లాల వరకు ఇన్స్పెక్ట్ సబ్సిడీ డబ్బులు వస్తాయి, ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద రైతులు ముందుగానే రైతులకు జమ చేస్తారని మీ అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్త అయితే తీసుకువచ్చారు. డబల్ ధమాకా అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకాల కోసం లబ్ధి అయితే చేకూర్చబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 అందించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా నిధులను ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాడు. ఈ తొలి విడత నిధులు భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలు కేటాయింపు మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిధులు ఉన్నాయో వీటన్నిటి కూడా ఆమోదం తెలపడానికి అత్యవసరంగా మంత్రివర్గం ఇందులో భాగంగానే మనకి ఈ యొక్క పథకాలకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు పిఎంకి ఇస్తామని, అంటే 17, 18 అంటే ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత నుంచి కూడా రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం 17, 18 విడతలు, ఈ 17, 18 విడతల కింద 4000 రూపాయలు మొత్తం చూసుకున్నట్టయితే దాదాపు 11,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి వెయ్యనున్నారు. ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి డబ్బులు అయితే వెయ్యబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే రైతన్నలకు మరొక ముఖ్యమైన గమనిక ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కానీ లేకపోతే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోయినప్పుడు కూడా మీకు నష్టపరిహారం రావాలంటే మీరందరూ కూడా ఏం చేయాలంటే ఈ గ్రాప్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ గ్రాప్ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అనేది వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు రబీ సీజన్కు సంబంధించి ఈ క్రాప్ నమోదైతే కొనసాగుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సహాయకుల ద్వారా మీరు వేసినటువంటి పంటకు ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలి మన వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు అన్నమాట. కాబట్టి వ్యవసాయ సహాయకులను మీరు అడగకపోయినా కూడా మీరు ఈ క్రాప్లో యొక్క పంటను నమోదు చేస్తారు. ఈ విషయాలు రైతులు గమనించి ఈ క్రాప్ చేయించుకోవాలి. ఈ క్రాప్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల మీ పంట నష్టపోతే గనక అప్పటి నుంచి ప్రభుత్వం నుండి ఉచితంగా మీ పంట నష్టపరిహారం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ క్రాప్ చేయించుకోవడం వల్ల మర్చిపోవద్దు. ఇక ఈ నెల చివరికి నుంచి కూడా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయలైతే మీ యొక్క ఖాతాలో జమ చేస్తున్నట్టు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దీనికి ఈరోజు నా ఆమోదం అయితే తలపోతున్నారని. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు అయితే కురవడం జరిగింది. ఈ భారీ వర్షాలు ఏంటంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాలైతే రైతులకు అయితే కొన్ని లక్షల మంది రైతులైతే పంటను నష్టపోవడం జరిగింది. అటువంటి రైతులు కూడా మనకు పంట నష్టపరిహారం అయితే ఇన్స్పెక్ట్ సబ్సిడీ అన్నమాట. ఇన్స్పెక్ట్ సబ్సిడీకి సంబంధించి దాదాపు 1,80,000 మందికి రైతుల ఖాతాలో 230 కోట్ల నిధులైతే విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ఎవరైనా సరే పంట నష్టపోతే మీరు గనక ఈ క్రాప్ నమోదైతే కనుక మీ పంటకు నష్టపరిహారం తప్పకుండా మీకు ఇన్స్పెక్ట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తున్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్స్పెక్ట్ సబ్సిడీ కింద నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 నుంచి మనకు 40,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్స్పెక్ట్ సబ్సిడీ ద్వారా ఈ యొక్క అమౌంట్ అనేది మనకు విడుదల చేయబోతున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు మనకి ఈరోజు కన్ఫర్మ్ అవుతుంది ఫైనల్ డేట్ అనేది. అంటే ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలా ఇన్స్పెక్ట్ సబ్సిడీ డబ్బులు విడుదల చేస్తారని విషయాన్ని సీఎం గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ప్రకటించిన తర్వాత ఆ డేట్ నుంచి విడుదల చేస్తారు కదా. ఆ డేట్ ప్రకారం రైతులకు ఒకేసారి వారి యొక్క ఖాతాలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు. ఇంకా ఇన్స్పెక్ట్ సబ్సిడీ కింద పంట నష్టపోయిన రైతులకు, అంటే కొన్ని జిల్లాలు మాత్రమే, అన్ని జిల్లాలకు వర్తించదు. గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అనేక సందర్భాల్లో తెలియజేశారు. మీరు పంట నష్టపోయినటువంటి 48 గంటల్లోనే మీకు పంట నష్ట పరిహారం అందిస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకేసారి డబుల్ ధమాకా అయితే రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 11,000 రూపాయలు, ఇన్స్పెక్ట్ సబ్సిడీ కింద ఎకరానికి 11,000 చొప్పున ఏపీ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కొత్త అప్డేట్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి.